వీలైతే పెద్ద సభ అన్నాడు. సభ తర్వాత కూడా వీధి కార్యక్రమాలు నిర్వహించగలిగాము అంటే, ఆ వీధిలో ఉన్న వాళ్ళలో సోదరభావం తేగలిగినాము అంటే ఇటువంటి శక్తుల్ని వాళ్ళు అడ్డుకోవడానికి వాళ్ళే చాలు. మా వీధిలో ఇది మధ్యప్రదేశ్లో హోలీ సందర్భంగా చిన్న ప్రయత్నం, రెండు మూడు ప్రయత్నాలు జరిగాయి. గుజరాత్లో అయితే ఒకటి రాత్రి రైడ్ చేసి దాదాపు ముగ్గురు మీద బండి ఎక్కించారు. ఉదయం వేస్తే ఆ అబ్బాయి నా మీద ఏంటంటే, నేను చదువుకుంటున్న ఎగ్జామ్ ఉందంటే విన్నర్ ఆ అబ్బాయిని చంపేస్తారు. కానీ అందుకు భిన్నంగా సెక్యులర్ వాదులు కూడా ఇదే హోలీని బేస్ చేసుకుని ఎలా పనిచేయచ్చని చెప్తున్నారు. పండగ మా పండగ మాది, మీ నమాజులు మీవి అని చెప్పేసి ఆ మాబ్ ఇలా రాకుండా వాళ్ళని కంట్రోల్ చేసి పక్కకు పంపారు. ఈ విధి విధానం కన్నా ఇక్కడంతా కూడా రాబోయే కాలం మనందరికీ కష్టతరమైన కాలం కాబట్టి ఎదుర్కోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన RCP నాయకులకు, స్పెషల్లీ రవిశంకర్ రెడ్డి గారికి.
పెద్దగా మిగతా వాళ్ళు పెద్ద ఎక్కువసేపు మాట్లాడలేరు, ఎందుకంటే అన్నకి ఎక్కువ వివరాలు తెలిసి ఉంటాయి కాబట్టి
కొన్ని దుష్ట శక్తులు ఆ సామరస్యాన్ని దెబ్బకొట్టే విధంగా మొన్న చెన్నూరు, రాయచోట్ల జరిగిన సంఘటనలు చాలా దురదృష్టకరం. రోజుల్లో చాలా భారీ మూల్యము చెల్లించుకునే సమయం ఉన్నది. లోతుగా పరిశీలించినామంటే అక్కడ ఉండే ప్రాంతం వారు ఎవరు కూడా ఒక ప్రణాళికతో, ఒక దురుద్దేశంతో ఎలాగైనా కూడా చిచ్చు పెట్టాలనే ఒక లక్ష్యంతో చేసిన పనిగా బాగా అర్థమైంది. ఉక్కుపాదం మోపి అణచివేయకపోతే ఆ ప్రాంతం కానీ, ఆ జిల్లా కానీ, రాజధాని కూడా పరిగణించాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా ఎజెండా పెట్టుకుని ఏదో విధంగా మనమంతా కూడా అప్రమత్తమై దాన్ని ఉక్కుపాదంతో అణచివేయాల్సిన ఇప్పుడే మన బాబుగారు చెప్పారు. 6:29, 6:30కు ఇఫ్తార్ సమయము వస్తారు. అటువంటి సమయంలో వాళ్ళు రావడము, మళ్ళా పొరపాటున ఆ సమయంలో ఏదైనా జరిగి ఉంటే మొత్తం కూడా మన ప్రాంతము.
రాయలసీమలో ప్రశాంత వాతావరణం గత కొన్ని రోజులుగా ప్రారంభమైంది. అంతకుముందు ఫ్యాక్షన్ కొట్లాటల కారణంగా రాయలసీమ వెనుకబాటుతనానికి గురైంది. ఇప్పుడు అత్యంత కరువు ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధికి ఇక్కడ ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి, ఐక్యత ఉండాలి, ప్రజల మధ్య శాంతి ఉండాలి. కానీ సరిగ్గా ఈ సమయంలోనే బీజేపీ, ఆర్ఎస్ఎస్ రాయలసీమలో కుట్రలు చేస్తూ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో ప్రజల్ని రెచ్చగొట్టి మత కొట్లాటలు సృష్టించడం ద్వారా ప్రజల్ని చీల్చి ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి చాలా పెద్ద ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి ఏ చిన్న సంఘటన జరిగినా కూడా విలువలు చిలువలు పెద్ద చేసి చేసే ప్రయత్నం చేస్తున్నాయి. రాయచోటి సంఘటన కానీ, చెన్నూరు సంఘటన కానీ, లేకపోతే అయోధ్యలో శోభాయాత్ర పేరుతో కానీ, శివాజీ యాత్ర పేరుతో కానీ, లేకపోతే ప్రయాగలో జరిగినటువంటి కుంభమేళ పేరుతో కానీ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆ సందర్భంగా ముస్లింలను రెచ్చగొట్టడానికి లేదు ఇంకొకరిని రెచ్చగొట్టడానికి చాలా పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాయచోట్లో జరిగిన సంఘటనను కనుక మనం పరిశీలిస్తే రాయచోట్లో వీరభద్రస్వామి పారాట యాత్ర ఖచ్చితంగా 3:30 లోపల ఆ మసీదు దాటిపోవాలని చెప్పి ఎస్పీ గారు అట్లాగనే లోకల్ పోలీసులు వాళ్ళకి చెప్తే దాన్ని వదిలేసి ఖచ్చితంగా వాళ్ళు 6 గంటలకు ఎవరైతే ముస్లింలు ఒక్క పొద్దులు వదిలే సమయం ఉంటుందో ఆ సమయంలో తీసుకుపోయి మసీదు ముందర పటాకులు కాల్చడం, డీజిల్ పెట్టడం, సౌండ్లు పెట్టడం, కేకలు వేయడం, నినాదాలు చేయడం కావాలని కుట్రపూరితంగా చేసిన కార్యక్రమం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నేను ఇంకోటి అడుగుతున్నాను, అసలు ముస్లింలు వీరభద్రస్వామి గుడి దగ్గర పోయినారా? వీరభద్రస్వామి పేరుతోటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు మసీద్ దగ్గరకు వచ్చినారు? మీరు తేల్చి చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇలాంటి కుట్రలని, కుతంత్రాలని రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా అణిచివేయాలి. దురదృష్టం ఏమిటంటే అసెంబ్లీలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సమక్షంలోనే అబద్ధాలని, అసత్యాలని బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే కండ్లప్పగించి చూసినటువంటి చరిత్ర ఈరోజు టీడీపీ వాళ్ళది. కాబట్టి మీరు ఏ పక్కన ఉన్నారో తేల్చుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రెండో విషయం ఏమిటంటే చెన్నూరులో కానీ రాయచోట్లో కానీ ఈ వెనకాల ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళంతా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళే. మీ పార్టీల్లో మీరు మాట్లాడమని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. వైసీపీ, టీడీపీ హిందూ నాయకులు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ కుట్రలకు బలి కావద్దని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.